P. News Telugu ప్రేక్షకులకు స్వాగతం. దేశంలో బియ్యం ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. గతంలో ఎప్పుడు లేని విధంగా సన్న బియ్యం క్వింటాల్కు 13 నుంచి 1600 నడుస్తూ ఉన్నది. సన్న బియ్యం ధరల పెరుగుదల విషయంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు సన్న బియ్యం కొనాలంటేనే వాళ్ళకు భారంగా మారిపోయింది. ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. తక్కువ ధరకే నాణ్యమైన సన్న బియ్యాన్ని భారత్ రైస్ పేరున ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చింది. అయితే మన తెలంగాణలోని రాజధాని అయిన హైదరాబాద్లో భారత్ రైస్ ఎక్కడెక్కడ అమ్ముతున్నారంటే NAFED, NCCF, కేంద్రీయ భండార్ రిటైల్ సెంటర్లతో పాటు మొబైల్ అవుట్లెట్లలో కూడా దీన్ని అమ్ముతా ఉన్నారు. ఈ రైస్ 5 కేజీల బ్యాగు మరియు 10 కేజీల బ్యాగులలో దొరుకుతూ ఉన్నది. మొదటగా 5 లక్షల టన్నుల బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం మన దగ్గర తీసుకొస్తుంది. జనరల్గా బియ్యం 60 నుంచి 70 రూపాయల కిలో ఉంది బయట, కానీ భారత్ రైస్ 29 రూపాయలకే అమ్ముతా ఉంది కేంద్ర ప్రభుత్వం. దీంతో జనాలు ఈ భారత్ రైస్ని పోటీపడి మరీ కొనుక్కుంటా ఉన్నాయి. హైదరాబాద్లో రైస్ కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే గన్ పార్క్ దగ్గరలో ఉన్న NAFED, కోటిలోని కేంద్రీయ భండార్లోని, సుల్తాన్ బజార్లో NCCF సెంటర్లలో భారత్ రైస్ అమ్ముతా ఉన్నారు. మొబైల్ అవుట్లెట్లో సైతం త్వరలో దీన్ని అమ్మబోతున్నారు. అంతేకాకుండా త్వరలో అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియో మార్ట్లలో కూడా భారత్ రైస్ని అమ్ముతా ఉన్నారు. గత నవంబర్లో భారత్ ఆటా పేరుతోటి గోధుమ పిండిని కూడా సబ్సిడీలో మనకు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. గోధుమ పిండి 27 రూపాయలకే మనకు తీసుకొచ్చింది. దాంతోపాటు భారత్ దాల్ శనగపప్పును కూడా 60 రూపాయల కిలోకే మనకు తీసుకొచ్చింది. ఉల్లిని కూడా 25 రూపాయలకే తీసుకొచ్చింది. సో కేంద్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న మోడీ గవర్నమెంట్ భారత్ రైస్ని 29 రూపాయలకు, గోధుమ పిండిని 27 రూపాయలకు, భారత్ దాల్ని 60 రూపాయలకు, ఉల్లిని 25 రూపాయలకే మనకు అందుబాటులో తీసుకొచ్చింది. సో ఫ్రెండ్స్, మన దగ్గరలో ఉన్న NCCF కేంద్రాల్లో కానీ లేకపోతే అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియో మార్ట్లో కానీ వీటిని తీసుకొని మనం అధిక ధరలో ఉన్న బియ్యాన్ని కానీ, పప్పుని కానీ, పిండిని కానీ తీసుకొని మనం మన డబ్బును సేవ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం అనేది అందరికీ అవసరమైన విషయమే కాబట్టి 10 మంది ఖచ్చితంగా పంపించండి. అట్లా చేస్తే మా ఛానల్ బూస్టప్ ఉంటుంది. Thank you.